యేసుక్రీస్తు వారు చెప్తూ ఇలా అంటారు, నేను ద్రాక్షావల్లిని, మీరు నాలో తీగలు. తీగ ద్రాక్షావల్లిని నిల్చుంటే బహుగా ఫలిస్తుంది. ఒకవేళ తీగ ద్రాక్షావల్లికి వేరై సపరేట్గా ఉంటే ఆ తీగ ఎండిపోద్ది. మానవ భాషలో చెప్పాలంటే, అమ్మా, దేవునికి మనకు ఉన్న సంబంధం ఎలాంటిదో తెలుసా? ఆయన చెట్టు లాంటి వాడు, మనం కొమ్మల్లాంటి వాళ్ళం. కొమ్మగా ఉన్న నీవు చెట్టు అయి ఉన్న దేవునిలో నిలిస్తే కొమ్మకు కావలసిన ప్రతిదీ చెట్టు సరఫరా చేస్తుంది. కొమ్మకు కావలసిన నీరు, కొమ్మకు కావలసిన ఖనిజ పదార్థాలు, కొమ్మకు కావలసిన లవణ పదార్థాలు, ఆ కొమ్మ బ్రతకటానికి కావలసిన ప్రతిదీ కొమ్మ సంపాదించుకోదు. ఆ కొమ్మ కావలసిన ప్రతిదీ ఏది సరఫరా చేస్తుంది? చెట్టే సరఫరా చేస్తుంది. కొమ్మ ఎట్లా ఉంటుంది? పచ్చగా ఉంటుంది. ఆ కొమ్మ నిండా ఏముంటాయి? ఆకులుంటాయి, అంతేనా? ఆ కొమ్మ నిండా పూత, కాయలు, ఫలాలు విరగగాసి ఆ కొమ్మ వేలాడబడుతుంది. ఎందుకు? ఆ ఫలాలు బరువెక్కైపోయి ఆ బరువు మోయలేక కొమ్మ వేలాడుతూ ఉంటుంది. నేను అడుగుతా, కొమ్మ కొమ్మ ఇంత పచ్చగా ఎందుకున్నావే? కొమ్మ కొమ్మ ఇంత విస్తారమైన కాయలు నీకు ఎట్లా వచ్చాయే? కొమ్మ అంటది, నాదేం లేదు సార్, ఆ చెట్టులో ఉన్నా సార్. చెట్టులో బ్రతికుండటాన్ని బట్టి నాకు కావలసిన ప్రతిదీ చెట్టే నాకు సరఫరా చేసింది అని కొమ్మ అంటది. నేనంట, కొమ్మ ఎప్పుడైనా చెట్టు మీద అలిగి నాకు స్వేచ్ఛ ఉండాలిగా, పద్దాకలు ఈ చెట్టును పట్టుకొని ఉండాలంటే ఎట్టా? ఎప్పుడైనా కొమ్మ చెట్టు మీద అలిగి చెట్టులో నుంచి వేరైపోతే ఏం జరిగిద్దో తెలుసా? పచ్చదనం కోల్పోయి, ఆకులన్నీ రాలిపోయి, ఫలాలన్నీ రాలిపోయి, ఆ పచ్చటి కొమ్మ ఎండిపోయి చివరికి ఏమైపోద్దో తెలుసా? పొయ్యిలో పెట్టుకునే కర్రలాగా మారిపోద్ది. క్రైస్తవ జనమా, క్రీస్తులో నుంచి నువ్వు వేరైతే, క్రీస్తు మార్గాన్ని విడిచిపెడితే, ఈ సత్య మార్గాన్ని, పవిత్ర నిర్దోషమైన మార్గాన్ని విడిచిపెట్టి నాకు స్వేచ్ఛ కావాలి, నేను స్వేచ్ఛగా బ్రతకాలి, నాకు తాగుడు కావాలి, దురలవాట్లు కావాలి, పేకాట కావాలి, నేను స్వేచ్ఛగా బ్రతకాలని క్రీస్తులో నుంచి వేరే స్వేచ్ఛను కోరుకున్నావా? బ్రతుకు ఎండిపోతుంది. క్రీస్తులో నువ్వు నిలిచుంటే, క్రీస్తులో నువ్వు బ్రతికితే, సావైనా బ్రతుకైనా నీతోనే యేసయ్యా, మేలైనా కీడైనా నిన్ను కలిగి బ్రతుకుతా యేసయ్యా, నిన్ను విడిచిపెట్టి నేను బ్రతకనేసయ్యా, నిన్ను ఆనుకొని నిన్ను హత్తుకొని బ్రతుకుతాను యేసయ్యా అని యేసయ్యను హత్తుకొని బ్రతుకు. భూమి మీద నువ్వు సుఖంగా బ్రతకటానికి ఏమి కావాలో ప్రతిదీ దేవుడే.